హలో అండి అందరికీ, నేను మీ ప్రియారాజ్ని. Welcome back to my channel. ఈరోజు గురు పూర్ణిమ కదండి. Thursday రోజు గురు పూర్ణిమ వచ్చిందనమాట. సో నేను ఇక్కడ గురు పూర్ణిమ పూజ చేయబోతున్నా, అంటే సాయిబాబా పూజ చేయబోతున్నాను. గురు పూర్ణిమ పూజ అంటున్నా. సో సాయిబాబా పూజ చేస్తున్నాను. సో గురువులు ఎవరెవరు? రాఘవేంద్ర స్వామి, హనుమాను, dattatreya స్వామి, saibaba ఇంకా ఉన్నారు కదండి. సో అలా నా దగ్గర ఉన్నదైతే సాయిబాబా పటం ఉందన్నమాట. సో నేను సాయిబాబా పూజ చేస్తున్నాను. సో నేను ఇక్కడ పక్కల పీఠం వేసి చేశాను. నేను చేసే పూజ మందిరం చాలా చిన్నగా ఉందన్నమాట. సో ఇలా ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టి చేయడానికి ప్లేస్ సరిపోదు, అందుకనే నేను పక్కల చిన్న పీఠం వేసి చేశాను. సో చాలా Simpleగా చేశానండి, ఏం ఘనంగా చేయలేదు, నాకు తోచినంత నేను చేశాను. సో పీఠం మీద బట్ట ఇలా క్లాత్ వేసేసి ముగ్గు పెట్టానన్నమాట బియ్యం పిండితో. తర్వాత చిన్న పీఠం వేసి ఎల్లో కలర్ బట్ట వేసి సాయిబాబా మూర్తి ఉంది, సో దాన్ని కూడా పెట్టేశాను. అభిషేకం అలా ఏమీ చేయలేదు, ఉట్టిగానే పూలు అవి పళ్ళతోనే చేశాను. సో ఇక్కడ మొత్తం మూర్తిని కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో క్లీన్ చేసుకొని మొత్తం పూలు అవన్నీ పెట్టేసుకొని ఇది చేసుకున్నాము. ఇది ఏంటంటే గజ్జె వస్త్ర అంటారండి కన్నడలో, teluguలో ఏమంటారో నాకు తెలియదు, మీకు తెలిసితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీన్ని గజ్జె వస్త్రనే అంటారు మా సైడ్ అయితే. సో ఇది కూడా వేశాను. ఇప్పుడు మళ్ళీ అన్ని ఫ్రూట్స్ పెడుతున్నాను. నేను ప్రసాదంలో స్వీట్ అలా ఏం చేయలేదన్నమాట. సో ఫ్రూట్స్ శనగలు ఎక్కువ నడుస్తాయి కదా సాయిబాబాకు, సో శనగల మాల వేసాను అనమాట. నైట్ నానబెట్టి తర్వాత మాలలాగా కుట్టేసి వేసాను. ఫ్రూట్స్ అంతే, శనగలు కూడా నైవేద్యం పెట్టాను అనమాట. నాకు సాయిబాబా అంటే చాలా నమ్మకం అండి. ఎందుకంటే నేను ఏదైనా వ్రతం చేసినా కూడా, సాయిబాబా వ్రతం చేసినా కూడా, సో నా అనుకున్న కోరికలు నెరవేరుస్తుందని నాకు చాలా నమ్మకం అన్నమాట. సో నేను ఎక్కువ నమ్ముతా సాయిబాబాకు. ఎవ్రీ Thursday నేను టెంపుల్కి వెళ్తా. నాకు దగ్గరలోనే ఉంది సాయిబాబా టెంపుల్. సో నేను ఎవ్రీ Thursday evening అయినా కానీ ఆఫ్టర్నూన్ అయినా కానీ 1:30కి 12:30కి అలా వెళ్తా అనమాట. సో నేను ఎవ్రీ Thursday కూడా పూజ చేసుకుంటాను. వ్రతం కూడా చేశానండి, ఎన్ని ఒక 4-5 టైమ్స్ వ్రతం చేశాను. సో ఇంకొకసారి చేయాలి. ఆ వ్రతం ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను మీకు ముందు వీడియోలో నేను చేసుకున్నప్పుడు. సో ఇక్కడ పూలన్నీ పెట్టేసి ఇప్పుడు మనము ఇక్కడ శనగల మాల ఎలా కుట్టాలో చూపించబోతున్నా. ఇవి నైట్ నానేసుకొని పెట్టుకోవాలండి. సో నానేసుకొని పెట్టిన తర్వాత ఇలా ఒక సూది తీసుకొని దారంకి ఇలా కుచ్చేయాలి, మాలలాగా చేయాలండి. పూలారం ఎలా కుట్టుతామో పూలు అలా ఇలా శనగలతోటి చేయాలన్నమాట.
సో మాల చేశాను కదా, సో హారం వేస్తున్నా స్వామివారికి. సో వేసేసిన తర్వాత దీపం పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నానండి. సో మీరు మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, అలా ఏమీ ఉండదు. పూజలు మార్నింగే చేసుకోవాలి, ఈవినింగ్ చేసుకోవద్దు అని ఏమి ఉండదు. చేసుకుంటే మార్నింగ్ చేసుకోవాలి, లేకపోతే ఈవినింగ్ చేసుకోవాలి. ఆఫ్టర్నూన్ అంటే చేసుకోవద్దు కదా, సో అందుకనే. సో వీడియో సరిగ్గా రాలేదు, కెమెరాకే నా చెయ్యి అడ్డం అయిపోయిందనమాట. సో పూజ అయితే అయిపోయిందనమాట. సో నేను ఫాస్టింగ్ ఏం కూడా లేదండి, ఫాస్టింగ్ చేయలేను. కానీ మార్నింగ్ పూజ అయ్యేంత వరకు నేను ఏం తినలేదన్నమాట. పూజ అయిన తర్వాతే తిందామని ఏం తినలేదు. సో నా పూజ అయితే ఇలా అయిపోయింది. పూజ అయిన తర్వాత నేను టెంపుల్కి వెళ్తున్నా, saibaba టెంపుల్కి. చెప్పాను కదా ఎవ్రీ Thursday అని. ఈరోజు స్పెషల్ gurupoonia కదా, చాలా అంటే చాలా రష్ ఉండండి. నేను మిడిల్లో వెళ్ళిపోయాను, మా పిల్లలు వస్తారని. అక్కడ ప్రసాదం పెట్టారండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.